స్కూళ్ళ తరహాలో అంగన్వాడీలు. సో మనం చూసుకున్నట్లయితే అంగన్వాడీలు అయితే 3వ తరగతి వరకు కూడా అక్కడే విద్యా బోధన, ప్రతి కేంద్రానికి ఒక టీచర్ నియామకం, 4 నుంచి 12వ తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్ బడులు, విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెస్తాం. విద్యావేత్తలు, విశ్రాంత ఐఏఎస్ అధికారులతో చంద్రబాబు ఈ విధంగా, మనం క్షమించాలి, రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా మీటింగ్ అయితే పెట్టారు. సో విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్లే స్కూల్ తరహాలో anganwadi కేంద్రాలను తీర్చిదిద్దడంతో పాటు అక్కడే 3వ తరగతి వరకు కూడా విద్య అందించే దిశగా ప్రతి కేంద్రంలో విద్యా బోధనకు ఒక టీచర్ను నియమించాలని కూడా యోచిస్తున్నామన్నారు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ anganwadi కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అవి స్కూల్ కింద అయితే మారిపోబోతున్నాయి అన్నమాట. anganwadi టీచర్లు, anganwadi ఆయాలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ప్రత్యేకంగా టీచింగ్ చేయడానికి, బోధన చేయడానికి అయితే సో ఎవరికి ట్రైనింగ్ అయితే ఏమి ఇవ్వరు. కాకపోతే ఏంటంటే ఒక టీచర్ని అయితే ప్రత్యేకంగా నియమించడం అయితే జరుగుతుందన్నమాట. మీరు మాత్రం టీచర్లు ఏవైతే ఉన్నాయో వారికి ఇవ్వాల్సిన సరుకులు ఇవన్నీ కూడా చూసుకుంటే సరిపోతుంది. ఆయాలు అయితే వారందరినీ కూడా, పిల్లల్ని అందరినీ కూడా జాగ్రత్త చూసుకోవడం సరిపోతుంది. ఇక కొత్తగా టీచర్లను అయితే అపాయింట్ అయితే చేస్తారనమాట. అంగన్వాడీలో ప్రత్యేకంగా టీచర్లు అయితే ప్రజెంట్ స్కూల్లో ఉన్న టీచర్లను అయితే ఒకరిని అయితే అపాయింట్ చేస్తారు. వారు ఈ విద్యార్థులకు సంబంధించి చెప్పడం అయితే జరుగుతుంది పాఠాలు. సో ఈ విధంగా అంగన్వాడీలో కీలక మార్పులు అయితే చేస్తున్నారు టీచర్లు, ఆయాలకు సంబంధించి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.